ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వైఎస్ఆర్సీపీ సిద్ధం అనే కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం మున్సిపాలిటీ పరిధిలోని శనివారం ఐదు చోట్ల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దారెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ఉచిత పథకాలు ఇస్తామని, కొంతమంది నాయకులు ప్రతి ఇంటికి కారు, కిలో బంగారం ఇస్తామని ఓట్లు వేయమని అడుగుతారని, ఇలాంటి నాయకుల మాటలు నమ్మకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పథకాల గురించి ఆలోచించి జరగబోయే ఎన్నికల్లో పురంలో ఉన్న ఇరువురు మహిళలను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన అన్నారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలుస్తూ వస్తున్నారు, కానీ మన హిందూపురం అభివృద్ధి చెందలేదన్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా బాలయ్య రెండుసార్లు అధికారంలోకి వచ్చినా కానీ పురం అభివృద్ధిని పట్టించుకోకపోవడం లేదన్నారు. అలాగే పురం ప్రజలు అన్ని రంగాల్లో అభివృద్ధిలో నష్టపోయారని కౌన్సిలర్ అన్నారు. అలాగే ప్రభుత్వ వైద్యశాలకు బాలయ్య చైర్మన్ గా ఉన్నారు, కానీ ప్రభుత్వ ఆసుపత్రికి వైద్యం కోసం మధ్యతరగతి కుటుంబాల వారు వెళితే డెలివరీ కొరకు మహిళలు వస్తే డాక్టర్లకు లంచాలిస్తే వైద్యం అందుతుందని, ఇవ్వకపోతే అనంతపూర్కి తీసుకుని వెళ్ళండి అంటూ డాక్టర్లు నిర్లక్ష్యంగా చెప్తున్నారని మంత్రి పెద్దారెడ్డి రామచంద్రారెడ్డికి తెలియజేశారు. కానీ పురం ప్రజలు మరొకసారి ఆలోచించి రాబోయే ఎన్నికల్లో హిందూపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా దీపిక మరియు ఎంపీ అభ్యర్థిగా శాంతమ్మను అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ గా ఇవ్వాలని హిందూపురం ప్రజలకు, మహిళలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉంటుండగా వీరికి తోడై ఉండండి, వీరి కుటుంబాలను దీవించండి, వీరు చేస్తున్న ప్రతి పనిలో మీరు తోడైండి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతగా మీరు తోడుగా ఉన్నారో రానున్న ఐదు సంవత్సరాలు కూడా అంతకన్నా మరెక్కువగా వీరిని అత్యధికంగా మెజార్టీలో గెలిపించి మంచి పరిపాలన అందించుటకు మరలా వీరిని నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నాను. ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటూ, మా మంత్రివర్యులుగా ఉంటూ మాకెంతో నాయన సహకారంగా సపోర్టుగా ఈ రాయలసీమ అభివృద్ధి కొరకు ఎంతో పాటుపడుతున్నాడు ప్రభా. మీ దాసుని వారి కుటుంబాన్ని వారి ప్రయాణాల్లో క్షేమాన్నిచ్చి అభివృద్ధి ఇచ్చి ఆశీర్వదించి మీరే బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. అనేక మంది ప్రయోజనకారిగా నిలబెట్టినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నూతన నాయన జరగబోయే ఎన్నికలలో ఇంతకు ముందు కన్నా అత్యధికమైన మెజారిటీతో గెలిపించి ప్రజలందరి క్షేమం కొరకు మరలా వీరిని నిలబెట్టి బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. మా హిందూపుర పట్టణ ప్రయోజనం కొరకు ప్రభా వీరు చేస్తున్న కృషిని మీరు గమనించండి. ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించి మీరు మేలుకరంగా ముందుకు నడిపించగలుగుటకు సహాయం చేయమని చక్కని జ్ఞానము ఆలోచన వీరికిచ్చి మీరే నడిపించి సహాయం చేసి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ప్రభా వీరిని వీరి కుటుంబాలు ప్రభుత్వం వర్ధిల్లును గాక ఆయన తండ్రి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామలో మరొకసారి వీరి విజయడంకా మోగించును గాక నాయన తండ్రి. మీరే తోడైండి నడిపించి సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి యొక్క ప్రేమయు కుమారుడు కృపయు పరిశుద్ధాత్మనైన సహవాసం చేరువచ్చిన ప్రజలందరికీ, మంత్రివర్యులకు, ముఖ్యమంత్రి గారికి, ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ పర్యంత వరకు కూడా సదాకాలం తోడైండి నడిపించును గాక. ఆమేన్.
అన్ని విధాలుగా సౌకర్యాలు పోని అన్ని విధాలుగా ఈ రోజు హిందూపురం ప్రజలు అన్ని విధాలుగా నష్టపోతున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించాలా, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళే ఎమ్మెల్యేగా ఉన్నారు. మేము హిందూపురం రోజు ఎమ్మెల్యే ఒక చేతకాని తనం వలన మనము వెనుకలు పడినాము. మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలా, మీ ప్రతి ఓటు కూడా ఆలోచించి ప్రజలకు ఎవరు మేలు చేస్తున్నారు, ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు ప్రజల కోసం తిరుగుతున్నారు, ప్రజల కోసం ఎవరు సేవ చేస్తున్నారు అనేది మీరు ఆలోచించుకోవాలా. ఇట్లా రావడం, రెండేళ్లు చూపించడం, మళ్ళీ పోయి ఇక్కడ గెలిచి ఈ రోజు హైదరాబాద్ లో కూర్చునే పరిస్థితి ఇక్కడ వచ్చింది. ఇప్పుడు దగ్గరలో రెండు నెలలకు మూడు నెలలకు ఎలక్షన్లు వస్తున్నాయి. దాదాపు ఈ మనము రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినాము. అధికారం వచ్చిన తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే మన మనుషులు కాదు, కేవలం ఇక్కడ ఎమ్మెల్యేగా టీడీపీ చెందిన ఎమ్మెల్యే. ఇక్కడ మేము కౌన్సిలర్లు ముప్పై మంది ఉన్నాము. ఏళ్ళున్నాయి, భుజం లేదు చేయి పట్టుకోలేకి, అలా ఉంది పరిస్థితి. ఇక్కడ ఎమ్మెల్యే అనే వ్యక్తి రావాలా, కౌన్సిలింగ్ కి రావాలా, ఏమయ్యా మీకు రోడ్లు ఏమున్నాయి, కాలువలు ఏమున్నాయి, శానిటేషన్ కాలువలు క్లీన్ చేస్తున్నారా అని అడగాల. యాపత్తు కూడా యాపత్తు కూడా వచ్చిండే దాఖలా లేదు. ఈ రోజు హిందూపూర్ పరిస్థితి ఎంత అధ్వానం అయిపోయిందంటే, ఈ రోజు మీకు మంచి జరిగింటే ఓటు ఏమని మన జగనన్న చెప్తున్నారు, లేకుంటే వేయద్దమ్మా నేనే చెప్పినాడని ఆయన పోయి చెప్తున్నాడు. ఆయన సింగల్ సింహం లాంటి వాడు, మనకి మంచి జరగాలనేది ఎప్పుడైనా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి మీకేమైనా గుర్తుందా? గుర్తుందా ఏమైనా? ఒక్కటే వాళ్ళు వాళ్ళు ఏదో రంజాన్ తోఫా, సంక్రాంతి తోఫా, ఆ తోఫా ఇచ్చి చేతులు తొలగిపోయినారు. ఆ తోఫాలో కూడా వాళ్ళు స్వార్థ రాజ్యం ఉంది. వాళ్ళు హెరిటేజ్ హెరిటేజ్ అనే ఒక సమస్య పెట్టుకొని నెయ్యి ఎక్కడి నుంచో తెచ్చుకొని, బెల్లం ఎక్కడి నుంచో తెచ్చుకొని, కేవలం పురుగులు పట్టిండే బెల్లము, మాసిపోయిండే నెయ్యి కాళ్ళు పురుగులు పట్టిన కాళ్ళు ఇది ఇచ్చి చేతులు దురుకుపోయినారు. ఈ రోజు ప్రజలకి ప్రతి ఇంటికి ఎవరు ఎక్కడ పోకున్నట్లు, ఏ కౌన్సిలర్ దగ్గర పోకున్నట్లు, ఏ ఎమ్మెల్యే దగ్గర పోకున్నట్లు ఈ రోజు నేరుగా జగనన్న వాలంటీర్ వ్యవస్థ పెట్టి వాలంటీర్ వ్యవస్థ పెట్టి మీ ఇంటి దగ్గర రావడం, మీ ఇంటికి ఏమ్మా ఏమైనా సమస్యలు ఉన్నాయని అడుగుతూ మీ పనులు పూర్తి చేస్తున్నారు. కాబట్టి మాకు ఓటు అడిగే హక్కు మాకుంది. దయచేసి మీరు ఆలోచించాలా, ఒక్కసారి మాకి అవకాశం ఇమ్మని. దీపికా అక్క అక్క आपको पांच महीना होया, पांच महीने से आंखों से अक्का डोर टू डोर सुबह को शाम को शाम को फिरती है। అక్క बहुत गोरी थी। अब మా ముస్లిం మైనార్టీలు దాదాపు అరవై వేల మంది ఉన్నాము. మాకు మాకు డిగ్రీ ఉర్దూ కళాశాల లేదు. వెంటనే ఆ దానిపైన మీరు స్పందించి మాకేదో మైనార్టీలకి ఎక్కడ మన మైనార్టీలు ఒక గడప బయటకు పోవాలంటే కూడా పరిస్థితి లేదు. కాబట్టి ఇక్కడ హిందూపూర్ లో ఒక మంచి డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మళ్ళీ కోరుకుంటూ, మరి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమ్మెల్యే అనే వ్యక్తి చైర్మన్ గా ఉన్నారు. ఇక్కడ ఎవరు గవర్నమెంట్ హాస్పిటల్ పట్టించుకునే పని లేదు. ఇక్కడ మహిళలకు ఎవరికైనా అడగండి, డెలివరీకి పోతే ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు ఆరు వేల నుంచి పదివేల రూపాయలు లంచం తీసుకునే పరిస్థితి ఉంది. ఇక్కడ ఎమ్మెల్యే అనే చైర్మన్ వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ సూపరింటెండెంట్ తో కూడా మాట్లాడి ఇక్కడ ప్రజలు ఈ మూడు నాలుగు వార్డులో చాలా బీద పిల్లలు ఉన్నారు, బీద ముస్లిం సోదరులు ఉన్నారు. వాళ్ళకందరికీ ప్రైవేట్ హాస్పిటల్లో ఈ రోజు పోయి పిలుచుకొని పోయి సిజరీన్లో కాన్పులు చేసుకునే చాలా కష్టం ఉంది. కాబట్టి ఇక్కడ ఉండే బీదలకి ఇక్కడ ఉండే హాస్పిటల్లో సదుపాయాలు కనిపిస్తే బాగుంటుంది. మరియు ఇక్కడ ఏమైనా డబ్బులు లేకుంటే అనంతపురం పోండి, ఆరోగ్యశ్రీలో పెట్టుకోండి, ఆ విధంగా మాట్లాడుతున్నారు. ఎన్నో విధాలుగా నేనే పోయి కొట్లాడి ఎన్నో సార్లు నా ప్రయత్నాలు అన్ని చేసినారు. మీరు లాంటి వ్యక్తి ఒక్కసారి హాస్పిటల్ చూపు చూస్తారంటే ఆయన అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతున్నాయని నేను నమ్ముతున్నాను. మరియు ఇక్కడ హిందూపురం ప్రజానికాను అందరూ మిమ్మల్ని నమ్ముతున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఈ అవకాశం ఇచ్చిన.
వస్తారు టూరిస్ట్ లాగా, అంతే తప్పితే మన కష్టాలు ఏమీ తీర్చేది లేదు. గెలుస్తారు, పోతారు, అంతే. మీరే చూడవచ్చు, వరదలు వచ్చినప్పుడు కానీ కరోనా టైంలో కానీ మన కౌన్సిలర్స్, మన లీడర్స్, మన వైఎస్ఆర్సీపీ కుటుంబమే మీ ముందున్నారు తప్పితే ఎవరు లేరు. అక్క, నేను కోరుకునేది ఒకటే, మన ఇల్లు బాగుండాలంటే పైన మన జగనన్న, ఇక్కడ మేము బాగుపడాలంటే మీరందరూ నన్ను ఆశీర్వదించాలి. మరి మన శాంతక్క గారిని కూడా మీరు ఆశీర్వదించాలి. తేడాలు తెలుసుకోండి. వరదలు వచ్చినప్పుడు హిందూపూర్కి తినదా తినేదానికి కానీ తాగేదానికి కానీ బయట నుంచి ఏమైనా సరుకులు రావాలంటే బ్రిడ్జిలు లేవు, బ్రిడ్జిలన్నీ మునిగిపోయినాయి. ఇవన్నీ మీకు తెలిసిండవే. ఆరు నెలల్లో అన్ని స్టార్ట్ అయినాయి, రెండు పూర్తయినాయి. మీకే తెలుసు ఇది తేడా తెలుసుకోండి, గుర్తించండి. ఈ తూరి హిందూపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండాని మేమందరూ ఎగరవేద్దాం. సెలవు.
కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ఇక్కడ మహిళలు ఎక్కువ సంఖ్యలో వచ్చినారు. మనమంతా కూడా మన గడప గడపకు ఏదో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందే ఉన్నాం. మనందరినీ కూడా జగనన్న సొంత అక్క చెల్లెళ్ళక్క భావించినారు. మనకు అదే రకంగా పనులు కూడా చేస్తా ఉన్నారు. దయచేసి మీ మీద ఉన్న నమ్మకంతో మీ మీద ఉన్న నమ్మకంతో ఈరోజు మీ మధ్యలోకి మీ అక్క చెల్లెళ్ళైనా కుర్ర దీపమ్మను ఎమ్మెల్యేగా, అదే రకంగా బోయ శాంతి అయిన నన్ను మీ మధ్యలో పంపడం జరిగింది. ఈ రోజు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మనమంతా కూడా లబ్ధి పొంది ఉంటే లబ్ధి పొంది ఉంటే గడప గడపకు జగనన్న మమ్మల్ని కూడా మీ మధ్యలో మీ అక్క చెల్లెళ్ళ మాదిరి ఉండి ఇంకా సేవ చేసుకోమని చెప్పి పంపించినారు. దయచేసి మీరందరూ కూడా మా ఇద్దరిని మీ ఇంటి బిడ్డలనుకొని మీరందరూ కూడా ఆశీర్వదించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు, జగనన్న గుర్తు ఫ్యాను, ఫ్యాన్ కి ఓటు వేసి మరియు వేపించి మమ్మల్ని మీ మధ్యలో సేవ.
మరి మన పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్సీ, నా మైనారిటీలు అని చెప్పి. అంటే మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రోజు స్మరించే పోలేకొచ్చారు. మీకు తెలియంది కాదు, మైనార్టీలకు ఈ రాష్ట్రంలో కాదు భారతదేశంలో మొట్టమొదటిసారి నాలుగు శాతం రిజర్వేషన్ తెచ్చిన ఘనత మన దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారిది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఐదు శాతం రిజర్వేషన్ పెడితే సుప్రీంకోర్టు దాకా చంద్రబాబు నాయుడు పోరాడి దాన్ని నాలుగు శాతానికి తగ్గించాడు. మరి రాజశేఖర రెడ్డి గారు పెట్టిన తర్వాతే మీ పిల్లలంతా చాలా మంది డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, విదేశాలకంతా కూడా పోయారు. అవన్నీ కూడా మీరు గమనించాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మరి మన ముఖ్యమంత్రి గారు సొంతంగా నా మైనార్టీలని చెప్పగలుగుతా ఉన్నారంటే మైనార్టీలకు చంద్రబాబు ఏం చేశాడు? ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఓట్ల కోసం లాస్ట్ మూడు నెలల్లో ఐదు సంవత్సరాలు మైనార్టీల గురించి పట్టించుకోలేదు. లాస్ట్ మూడు నెలల్లో ఒక మంత్రిని చేశాడు. మన ముఖ్యమంత్రి గారు ఐదు మందిని ఉప ముఖ్యమంత్రులుగా చేస్తే దాంట్లో మైనార్టీలు మన అంజాద్ బాషా గారు డిప్యూటీ సీఎం గా ఉన్నాడు. అదేవిధంగా ఆయన ఒక్క శాసనసభ్యుని కూడా మైనార్టీ శాసనసభ్యుని గెలిపించుకోలేకపోయాడు చంద్రబాబు నాయుడు. మన ముఖ్యమంత్రి గారు ఐదు సీట్లు ఇస్తే నాలుగు స్థానాలలో మన మైనార్టీ సోదరులు గెలిచారు. మరి మైనార్టీలకు పెద్ద పీట వేస్తా ఉన్న కుటుంబం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, పెద్ద పీట వేసే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, పెద్ద పీట వేసే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అనేక కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల్లో చేసినవన్నీ కూడా ఎన్నికల ముందు చెప్పిన మాటలే. చెప్పినవన్నీ చేసి తిరిగి మళ్ళా మీ ముందుకు ఈ నెలలోనే నోటిఫికేషన్ వస్తుంది ఎన్నికలకు. వచ్చిన తర్వాత మీ ముందుకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు? ఏదైనా ఒకటైనా అమలు చేస్తాడా? మహిళా సంఘాల రుణాలు ఏమైనాయి? ఆ రోజు రాష్ట్రం మొత్తం మీద పద్నాలుగు వేల రెండు వందల కోట్లుంటే వాటి ఏం కూడా పట్టించుకోకుండా తుదకు మీకు ఇవ్వాల్సిన వడ్డీని కూడా బ్యాంకులకు చెల్లించకుండా రెండు వేల పదహారు నుంచి ఎన్నికల దాకా మీ సంఘాలన్నీ కూడా నిర్వీర్యమైపోయాయి. తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం ఎన్నికలైన వెంటనే మీ అందరికీ కూడా అన్ని రకాల మహిళా సంఘాలకు చేయూతనిచ్చాడు. చేయూతనిచ్చేదే కాకుండా ఆసరా కింద ఎన్నికల ముందు ఏదైతే చెప్పారో ఆ విధంగానే మనకు జనవరి నెలతో నాలుగు విడతలు కూడా ఆసరా సొమ్ము మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల పైన ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం, అది కూడా మీ అకౌంట్లకే నేరుగా బటన్ నొక్కి మీ అకౌంట్లకే వేయడం జరిగింది. ఎక్కడ కూడా లంచాలకు తావు లేకుండా చేయడం జరిగింది. మరి చెప్పిన మాట చేశాడా లేదా అని మీరు ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇంకా చేయూత కింద ఇంకా చాలా మంది మహిళలు ఉన్నారు. ఇక్కడ ఉండేవాళ్ళు నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల ఉండేవాళ్ళు, వారికి కూడా నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తా అని చెప్పాడు. ఇచ్చాడా లేదా? ఈ నాలుగో విడత ఈ పదహారో తేదీ ఇస్తే ఈ డెబ్బై ఐదు వేల రూపాయలు కూడా ప్రతి మహిళకు ఇచ్చినట్లే అని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ డబ్బులు ఇచ్చేదే కాదు, మీకు ఒక బాధ్యతాయుతంగా మీరు వ్యాపారం చేసుకోవాలన్నా, లేదా ఆవులు పట్టుకోవాలన్నా, గొర్రెలు పట్టుకోవాలన్నా, లేకపోతే ఏ విధంగా మీరు ఆర్థికంగా ముందుకు పోవాలని చెప్పి ఆలోచన చేసి విదేశీ కంపెనీలు కూడా ఇక్కడ తీసుకొచ్చి వారందరి ద్వారా వ్యాపార సంస్థలను కూడా మీరు స్థాపించే విధంగా చేయూతనిచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అని మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఎన్నో హామీలు ఇచ్చి ఏ హామీ అన్నా నెరవేర్చాడని అడుగుతా ఉన్నాను. యువకులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. అధికారంలోకి వచ్చినాక ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి అధికారంలోకి వచ్చి వచ్చిన తర్వాత దాదాపు రెండు నెలల లోపలే రెండు లక్షల పైచీలకు ఉద్యోగాలందరినీ కూడా తీసేయడం జరిగింది. కాంట్రాక్ట్ ఉద్యోగాలు కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఎవరు చేస్తారు? పేద కుటుంబాలకు చెందిన వారే చేస్తారు. మరి అందరి అట్లా రెండు లక్షల పైచీలకు ఉద్యోగాలు పోయాయంటే రెండు లక్షల పైచీలకు కుటుంబాలకు ఆర్థికంగా తోడ్పాటు లేకుండా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని మీకు మనవి చేస్తా ఉన్నాను. మహిళా సంఘాలు నిర్వీర్యమైపోయాయి, యువకులంతా కూడా ఉద్యోగాలు లేకుండా అవస్థలు పడినారు, రైతులంతా కూడా పూర్తిగా మోసపోయారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఏం చెప్పారు? ఆ మేనిఫెస్టోను ఆయన ఎప్పుడు రోజు కూడా చెప్పేవాడు, అన్ని సమావేశాల్లో మీరు కూడా చూస్తుంటారు. దాన్ని ఒక ఖురాన్ గా, దాన్ని ఒక భగవద్గీతగా, దాన్ని ఒక బైబుల్ గా తీసుకొని ఈ విధంగానే మనం చూడాలా. మన హామీలన్నీ కూడా నెరవేర్చిన తర్వాతే ఎన్నికలకు పోయినప్పుడు మనం ధైర్యంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అడగచ్చు, నేను సహాయం చేస్తానా లేదా ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది, నేను మంచి చేసింటే నన్ను ఆదరించండి, నాకు ఓట్లు వేయండి అని చెప్తున్నాడు తప్ప నాకు ఓట్లు వేయండి అని చెప్పి మోసపూరిత మాటలు, కుట్రపూరితంగా అధికారంలోకి రావాలనుకోవడం, అబద్ధాలు చెప్పినవే చెప్పి చెప్పి పదిసార్లు దానికి రాసేదానికి కూడా వాళ్ళ ఎల్లో మీడియా ఏది చెప్తే అది రాసే పనే. రోజు కూడా అబద్ధాలు చెప్పి రాష్ట్ర ప్రజల్లో తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎల్లో మీడియా కానీ మీకు మనవి చేస్తా ఉన్నాను. అందుకే మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను, ఎవరు చెప్పింది చేశారు, ఎవరు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చారు, దాన్ని అంతా కూడా కుట్రపూరితంగా మనకు ఏమి హామీలు ఇచ్చింది కూడా తెలియకుండా చేశాడు. వెబ్సైట్ లో నుంచి కూడా ఆ మేనిఫెస్టోని తీసేసి నూరు పేజీల మేనిఫెస్టో, ఆరు వందల హామీలు చంద్రబాబు నాయుడు ఆ రోజు ఇచ్చాడు. ఏదైనా అమలు చేశాడని మీరు ఆలోచన చేయాల. ఈ రోజు ఏదైనా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి ఇంటికి పోయి మాకు ఓట్లు వేయండి అని అడిగే పరిస్థితి తెలుగుదేశానికి లేదు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు తెలుగుదేశం పార్టీ వారి తలుపు తట్టి కూడా అయ్యా మాకు ఓట్లు వేయండి అని అడిగే పరిస్థితి ఉంది. ఎందుచేత అన్నీ చేశాం. ఇందాక మన వైస్ చైర్మన్ చెప్పాడు, కులం చూడలా, మతం చూడలా, పార్టీ చూడలేదు, కేవలం పేదరికాన్నే చూసి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంక్షేమ పథకాలు అన్ని కుటుంబాలకు అందజేశాడు. మరి ఆ రకంగా ముందు చేశారని అడుగుతా ఉన్నాను.
అధికారం వస్తానే జన్మభూమి కమిటీలు పెట్టుకున్నారు. ఆ కమిటీలో సభ్యులందరూ కూడా తెలుగుదేశం పార్టీ వారే. మరి వాళ్ళు ఇచ్చేదంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు లేదా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కుటుంబాలకు లేదా వారికి ఏదైనా ఆర్థికంగా ఎవరైనా డబ్బులు ఇచ్చేవారికి చేశారు తప్ప ఈరోజు ఎవరికి సంబంధం లేదు. మంత్రులకు కానీ, శాసనసభ్యులకు కానీ, లేదా మీ మున్సిపల్ చైర్పర్సన్లకు కానీ ఎవరికి సంబంధం లేకుండా నేరుగా మీ బటన్ నొక్కి మీ అకౌంట్లోకి డబ్బులు పడే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. చేసేదే కాకుండా అన్ని పేద కుటుంబాలకు ఆర్థికంగా ఆదుకునే విధంగా పనిచేశారు. అంతేతే మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశాడా లేదా? చంద్రబాబు నాయుడు చెప్పిన మాటల్లో అన్ని కాపాడుకున్నాడా? రెండు వేల పద్నాలుగులో చెప్పాడు, అన్ని కూడా మోసపూరిత మాటలు. మళ్ళా వస్తాడు ఇప్పుడు ఎన్నికలకు, అమ్మా అయ్యా ఈసారి నేను బాగా చేస్తాను, అప్పుడేదో పొరపాటు అయింది, ఈసారి వస్తే ఒక్కొక్క కుటుంబానికి ఒక ట్రాక్టరు, ఒక బెంజ్ కారు ఇస్తాను, ఒక్కొక్క మహిళకు కేజీ బంగారు ఇస్తాను, ఒక్కొక్క యువకుడికి ఒక మోటార్ సైకిల్ ఇచ్చి ఉద్యోగం ఇస్తాను అని చెప్పే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ చేస్తాడని అడుగుతా ఉన్నాను. గతంలో చేశాడని అడుగుతా ఉన్నాను. గతంలో కూడా చేయలేదు. రెండు వేల పద్నాలుగులోనే కాదు, అంతకుముందు కూడా చాలా మంది మీరంతా కూడా ఓటర్లుగా ఉండింటారు. చంద్రబాబు నాయుడు ఏదైతే ఎన్టీ రామారావు పదవి నుంచి దించిన తర్వాత వెన్నుపోటు పొడిచి ఆ తర్వాత అప్పుడు రామారావు గారు పెట్టిన రెండు రూపాయల కేజీ బియ్యం ఏమైంది అని అడుగుతా ఉన్నాను. ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలు చేశాడు. అప్పుడున్న కరెంట్ ఛార్జీలు నాలుగు సార్లు పెంచాడు. పెంచనని చెప్పి నాలుగు సార్లు పెంచాడు. మహిళలకంతా మీ భర్తలంతా తాగి ఆర్థికంగా మీ కుటుంబాలంతా చిత్తు చేస్తా ఉన్నారు. అంచేత మద్యపాన నిషేధం పెట్టినా అని రామారావు గారు పెడితే ఆయన దిగిపోయిన వెంటనే, దించేసిన వెంటనే చంద్రబాబు నాయుడు రెండు మూడు నెలలు కూడా తిరగకముందే మా ప్రభుత్వం నడవడానికి ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది, ఆర్థిక వనరులు తక్కువగా ఉన్నాయి, అంచేత మద్యపాన నిషేధాన్ని కూడా తీసేస్తారని చెప్పి తీసేయడం జరిగింది. మరి అప్పుడు మోసం చేశాడు. మనం మళ్ళా మరి రెండు వేల పద్నాలుగులో ఓట్లు వేసాము, అప్పుడు మోసం చేశాడు. మూడోసారి ఇప్పుడు రాబోతున్నాడు. ఇప్పుడు కన్నా మీరు పొరపాటు చేస్తే మళ్ళా హిందూపురంలో ఈ పాలన ఇలాగే కొనసాగితే ఈరోజు అభివృద్ధికి ఎంత దూరంగా ఉందో హిందూపురం మనం చూస్తా ఉన్నాం. మరి ఇలాంటి హిందూపురాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలా? వారి చేతుల మీదే ఇక్కడ పెండింగ్ ఉన్న అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నానని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. కథ పరిష్కారమయ్యే దిశగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. మన ప్రియతమ ముఖ్యమంత్రి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తారు. తప్పకుండా మీరు ఈ తేడాను గమనించండి. ఇక్కడి నుంచి తెలుగుదేశాన్ని పారదోలే పరిస్థితి మీ అందరూ చైతన్యవంతులై చేయాలని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మనకు మహిళలకంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తా ఉన్నాం, మీ పేరుతోనే అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇండ్లు ఇస్తే, పట్టాలు ఇస్తే అన్ని కూడా మీ పేరుతో ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక లక్షల యాభై వేల ఇళ్ల పట్టాలు మహిళల పేరుతో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇరవై రెండు లక్షల ఇండ్లు ఇప్పుడు కట్టిస్తా ఉన్నాం. దాదాపు పదహారు లక్షల ఇండ్లు పూర్తయ్యాయి. మిగతావి కూడా ఎన్నికల లోపల పూర్తి అవుతాయని ఆశిస్తా ఉన్నాం. తప్పకుండా ఆ విధంగానే మన ప్రభుత్వం పనిచేస్తుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంత మహిళల పక్షపాతిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, మరి జగన్మోహన్ రెడ్డి గారికి మహిళలంతా ఏమి ఇస్తా ఉన్నారని అడుగుతా ఉన్నాను. మీకు ఐదు సంవత్సరాలు ఆయన సేవ చేస్తే ఐదు సంవత్సరాల తర్వాత ఆయన అడిగేది ఒకే ఒక ఓటు. మరి ఆ ఓటు మనం ఏళ్ళ పని లేదా? అందులో యొక్క ఇద్దరిని మహిళలనే పెట్టారు. హిందూపురం కూడా మహిళా పక్షపాతిగా నిలవాలా అని చెప్పి ఈ ఇద్దరు మహిళలను మనం అత్యధిక మెజారిటీతో గెలిపించే పరిస్థితి మీ చేతుల్లో ఉంది, మీరు చేయాలా అని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ మహిళలంతా కానుక ఇవ్వాలంటే, యువకులంతా కానుక ఇవ్వాలంటే వీరిద్దరిని గెలిపించాలి. వీరిద్దరు గెలిస్తే అక్కడ తిరిగి ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. మన సుపరిపాలన రాబోయే.